రైట్, ఇక కరీంనగర్ పెద్దపల్లి లోక్సభ పరిధిలోని పార్టీ నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భేటీ అయ్యారు. ఈ మేరకు ఇద్దరు ఎంపీ అభ్యర్థులను కేసీఆర్ ప్రకటించారు. పెద్దపల్లి కొప్పుల ఈశ్వర్ను అలాగే కరీంనగర్ నుంచి బోయినపల్లి వినోద్ పేర్లను ప్రకటించింది బీఆర్ఎస్ అధిష్టానం. పార్లమెంట్ ఎన్నికలు భవిష్యత్ కార్యాచరణతో పాటు కరీంనగర్లో నిర్వహించ తలపెట్టిన సభపై చర్చించారు కేసీఆర్. ఇటీవలే మేడిగడ్డ బ్యారేజీని సందర్శించిన బీఆర్ఎస్ పార్టీ ఈ నెల 10న కరీంనగర్లోని మెడికల్ కాలేజీ గ్రౌండ్లో భారీ సభలకు ప్లాన్ చేస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు,
కొద్దిసేపటి క్రితం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కరీంనగర్ జిల్లా ముఖ్య నేతలతో సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా రెండు అంశాలు, ఒకటి పార్లమెంట్ అభ్యర్థుల ప్రకటనకు సంబంధించిన అంశంతో పాటు రెండోది కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశాలపైన రైతులకు నీళ్లు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం చెందుతున్నటువంటి వైఫల్యాలకు సంబంధించిన అంశంపైన ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కావాల్సినటువంటి కార్యాచరణ తీసుకురావాలని చెప్పేసి కూడా కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. దీంట్లో ప్రధానంగా ఈ గతంలో ఇప్పుడు రైతులకు సంబంధించిన అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో రైతులకు నీళ్లు ఇవ్వకుండా, రుణమాఫీ చేయకుండా, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశం క్లియర్ చేయకుండా వేధింపులకు గురి చేస్తూ ఉంది. వాటికి సంబంధించిన అంశాలన్నింటి కూడా పక్కన పట్టేసి కేవలం రాజకీయపరమైన అంశాలకే పరిమితం అవుతున్నటువంటి నేపథ్యంలో దీని యొక్క ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగొట్టేటువంటి కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. గత ఫిబ్రవరి 13వ తేదీన నల్గొండలో భారీ బహిరంగ సభ ద్వారా కేఆర్ఎంబీకి సంబంధించిన అంశాలపై ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం విషయంలో సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో అదే ఉత్సాహంతో మొన్న మేడిగడ్డకు సంబంధించిన కూడా యాత్ర చేయడం జరిగింది. మేడిగడ్డ సిందిల్లా బ్యారేజ్లో, అన్నారం బ్యారేజ్లు సందర్శించిన తర్వాత అక్కడ జరిగినటువంటి పరిణామాలు, దాని ద్వారా రాష్ట్ర ప్రజల్లో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఓడిపోయిన తర్వాత కూడా ఎటువంటి ఉత్సాహం వచ్చిందనే అంశాలని, ఆ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడితే ఎటువంటి ఫలితాలు ఉంటాయన్నటువంటి అంశాలను ప్రధానంగా చర్చలోకి తీసుకున్న తర్వాత అప్పటికే కేసీఆర్ కూడా ప్రకటించడం జరిగింది. ఇక మిగతా అన్ని ప్రాజెక్టులు కూడా ఈ రకంగానే సందర్శించి ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చాలా క్లియర్గా అభ్యర్థుల ప్రకటన కూడా ఉండాలని చెప్పేసి ఇప్పటికే కొంతమంది పార్టీ అభ్యర్థులుగా ఉన్న పార్టీ సిట్టింగ్ స్థానాల్లో ఉన్నటువంటి ఎంపీలు ముగ్గురు కూడా పార్టీ మారారు. నేతకాని వెంకటేష్ పెద్దపల్లి నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు పోటీ చేసి గెలిచినటువంటి ఆయన ఇప్పుడు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా పి రాములు నాగర్ కర్నూలు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, ఆయన పార్టీ మారి బీజేపీలోకి వెళ్ళారు. అదేవిధంగా ఆయన కొడుక్కి ఇప్పుడు బీజేపీ నుంచి నాగర్ కర్నూలు ఎంపీ స్థానాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇక బీబీ పాటిల్ కూడా పార్టీ మారినటువంటి నేపథ్యంలో ఆయన బీజేపీ నుంచి అభ్యర్థిగా ఇప్పటికే అధికారికంగా ప్రకటించబడ్డారు. ఇంకా కొంతమంది ముగ్గురు ఎంపీలు కూడా పార్టీ మారతారని చెప్పేసి సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ముగ్గురు ఎంపీలకు సంబంధించిన వ్యవహారాలు చేరిపై కూడా మాట్లాడుతున్నారు. మరొక కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారి అక్కడ బీజేపీ అభ్యర్థులుగా బరిలోకి దిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తున్నటువంటి నేపథ్యంలో వాటన్నిటి కూడా కట్టడి చేసే విధంగా కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించినటువంటి కసరత్తు కూడా కరీంనగర్ జిల్లా నుంచి ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా దాదాపు తెలంగాణ భవన్లో వరుసగా సమావేశాలు, సమీక్షలు నడిపించినటువంటి కేటీఆర్ ఆ రిపోర్టు ఆధారంగా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి కార్యాచరణ చేసుకోవాలి, క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి వెళ్లే విధంగా వ్యూహం కూడా ఖరారు చేసుకోవాలన్నటువంటి 2-3 అంశాలతోటి ఈరోజు సమావేశం కొనసాగుతుంది. అందులో భాగంగా కరీంనగర్ నుంచి బోయినపల్లి
అయితే రాజు, మొన్న మనం చూసాం మేడిగడ్డ పర్యటనకు మార్చి 1 తేదీన కేటీఆర్ మరియు హరీష్ రావు నేతృత్వంలో మాత్రమే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ నేతలు ఎవరైతే ఉన్నారో వారు మేడిగడ్డ బ్యారేజ్ సందర్శనకు వెళ్లారు. మిగతా బ్యారేజ్ను కూడా సందర్శిస్తాం, ప్రజలకు పూర్తి వివరాలు అందిస్తామని కేటీఆర్, హరీష్ రావు పలుమార్లు చెప్పారు. అయితే ఈ పర్యటనలో విడతల వారీగా ఎలా ఉండబోతున్నాయి? రానున్న ఎన్నికల నేపథ్యంలో విడతల వారీగా అంటే ఎన్ని రోజుల గ్యాప్ తీసుకొని అన్నారం సుందిల్ల ప్రాజెక్టును సందర్శించబోతున్నారు? అయితే మిగిలిన ప్రాజెక్టుల సందర్శనకైనా కేసీఆర్ ఏమైనా వెళ్తారా? దీని ఎంతవరకు అవకాశం ఉండొచ్చు కేసీఆర్ వెళ్ళటానికి?
ఎన్నికల షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి షెడ్యూల్ అయితే గతంలో ప్రకటిస్తాం, అన్ని ప్రాజెక్టులు సందర్శిస్తాం, అన్ని ప్రాజెక్టుల దగ్గరికి వెళ్ళి ప్రజలకు వివరిస్తామని చెప్పేసి కేటీఆర్ చెప్పిన మాట వాస్తవం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సమయం వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని రైతుల పక్షాన ఎంత అవకాశం ఉంటే అంత పోరాడేందుకు తాము సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ వ్యక్తిగతంగా కక్ష తీర్చుకోవాలనుకుంటే రాజకీయ పార్టీగా మా పార్టీ పైన మా మీద కక్ష తీర్చుకోండి, కానీ మా మీద కోపాన్ని ప్రజల మీద రైతుల మీద చూపెట్టొద్దని చెప్పేసి కూడా కేటీఆర్ కూడా విజ్ఞప్తి చేశాడు రాష్ట్ర ప్రభుత్వానికి. సో ఇదే నేపథ్యంలో మొన్న మేడిగడ్డ, అదేవిధంగా అన్నారం బ్యారేజీలు సందర్శించిన వాళ్ళు తర్వాత ఎల్ఎండి కావచ్చు, లేకుంటే మిడ్ మానేర్ కావచ్చు, మిగతా కాళేశ్వరం పంప్ హౌస్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా సందర్శిస్తాము. వాళ్ళందరికీ అక్కడికి కూడా ప్రజల్ని తీసుకెళ్లి, మీడియాని తీసుకెళ్లి ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తామని కూడా చెప్పారు. అయితే దానికి సంబంధించిన షెడ్యూల్ ఇప్పటివరకు అయితే అధికారికంగా ఖరారు కాలేదు. ఎన్నికలు కూడా సమీపిస్తున్న నేపథ్యంలో బీజేపీ పార్టీ అభ్యర్థులు ప్రకటించినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ కూడా తమ అభ్యర్థుల కసరత్తుకు సంబంధించినటువంటి కార్యాచరణ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కూడా ఎలా సింక్ చేయాలని చెప్పేసి వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా రేపు కరీంనగర్లో భారీ బహిరంగ సభకు కూడా సన్నాహాలు నడుస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి ప్రభుత్వం వ్యతిరేకత ఇప్పుడిప్పుడే మొదలవుతుందని చెప్పేసి ఒక అంచనాకి బీఆర్ఎస్ పార్టీ వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఈ వ్యతిరేకత పెరుగుతున్న క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభల ద్వారా మరింత బలోపేతమైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మనకున్నటువంటి సమాచారం మేరకు ఈ నెల 10వ తేదీన కరీంనగర్లో బహిరంగ సభ చేసి ఇప్పుడు ఏదైతే ఇద్దరు అభ్యర్థులు కరీంనగర్ బోయినపల్లి వినోద్, అదేవిధంగా పెద్దపల్లి నుంచి కొప్పుల ఈశ్వర్ అనుకున్నారో ఆ ఇద్దరిని కూడా అక్కడ అధికారికంగా ప్రకటించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అంశాలన్నిటిపైన
అయితే రాజు, ఇందాక మీరు చెప్పినట్లుగానే పార్లమెంట్ బీజేపీ అయితే బీఆర్ఎస్ ని బీజేపీలోకి తీసుకున్న ఇద్దరు నాయకులకు, అంటే ఒక నాయకుడు కుమారుడుకు అలాగే మరొక నాయకుడికి ఆ బీబీ పాటిల్ కావచ్చు, పి రాములు కొడుకు భరత్కు కావచ్చు ఎంపీ సీట్లను అయితే కేటాయించింది. ఇప్పుడు ఖమ్మంలో కూడా నామా నాగేశ్వరరావు బీజేపీ వైపు పక్క చూపులు చూస్తున్నారని చెప్పి ఒక వార్తల నేపథ్యంలో ఖమ్మంలో ఎలాంటి చర్యలకు దిగబోతుంది బీఆర్ఎస్ పార్టీ? ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ కి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పుడు ఎంపీని కూడా కోల్పోతే బీఆర్ఎస్ పార్టీ ఏమైపోతుంది ఖమ్మం జిల్లా పార్టీ?
ఖమ్మం జిల్లాలో ఒక ఎమ్మెల్యే మాత్రమే ఉన్నారు. ఆయన కూడా ఈరోజు రేవంత్ రెడ్డిని కలిశారు. గతంలో కూడా దాదాపు అదే పరిస్థితి ఉన్నటువంటి ఉంది. ఒక ఎంపీ స్థానానికి సంబంధించి నామా నాగేశ్వరరావు వచ్చిన తర్వాతనే అక్కడ ఎంపీ గెలవడం జరిగింది. సో గెలిచినంత అక్కడ బీఆర్ఎస్ పార్టీ బలం బలాలు ఎలా ఉన్నాయనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఆయన కూడా పార్టీ మారితే బీఆర్ఎస్లో ఉన్నటువంటి మా నాయకులు ఎవరైతే ఉన్నారో వారిలో ఎవరొకరిని ఎంచుకొని చెప్పేసి అక్కడ ఎంపీగా పోటీ చేయించే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు నామా నాగేశ్వరరావు బీజేపీలోకి వెళ్తాడు లేకుంటే ఇతర పార్టీలకు వెళ్తాడు అన్నటువంటి ప్రచారం అయితే ఊపందుకుంది. కాబట్టి ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత ఎటువంటి పరిణామాలు ఉంటాయనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే దీంతో ఒకవేళ నామా నాగేశ్వరరావు ఇప్పుడు తెల్లం వెంకట్రావు వాళ్ళు ఆల్రెడీ భద్రాచలం ఎమ్మెల్యే రేవంత్ రెడ్డిని కలిశాడు కాబట్టి నామా నాగేశ్వరరావు కూడా దాదాపు బీజేపీలోకి పోతుందని చెప్పేసి ఒక ప్రచారం దాదాపు అయితే ఖాయమైంది. కాబట్టి సో ఈ నేపథ్యంలో అక్కడ ప్రజాప్రతినిధుల విషయంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీలు లేదా కింది స్థాయి లీడర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు తప్ప అధికారికంగా శాసనసభకు, విధానసభకు ఉన్నటువంటి లోక్సభకు ఉండేటువంటి సభ్యులు మాత్రం ఆ పార్టీకి లేరు అని చెప్పేసి కూడా చెప్తుంది. ఆ లోటు పూడ్చుకునేందుకు అక్కడ ఖచ్చితంగా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని భారీగా అక్కడ విజయం సాధించే స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో వారిని ఎంచుకొని పనిచేసేటువంటి ప్రయత్నం అయితే బీఆర్ఎస్ పార్టీ చేయబోతా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో వీటన్నిటికీ ప్రధానమైనటువంటి ఎజెండాగా ప్రజల్లో రాజకీయంగా పార్టీని బలోపేతం చేసుకున్నటువంటి క్రమంలో నీళ్లు అనే అంశాన్ని, రైతులు అనే అంశాన్ని ముందు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు టేకప్ చేసింది. ఈ నీళ్లు, రైతులు ఈ రెండు ఎజెండాలు ముందుకు తీసుకొని ప్రజల్లోకి వెళ్తే పార్టీకి కాస్త ఉపయోగం జరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి అంచనాకు మాత్రం బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. అందులో భాగంగానే కరీంనగర్ జిల్లాలో బహిరంగ సభ
ఎస్ రాజు, ఇప్పుడు తెలంగాణలో మరో హాట్ సీట్ మల్కాజ్గిరి ఎంపీ స్థానం. మల్కాజ్గిరి ఎంపీ స్థానానికి మంత్రి మల్లారెడ్డి తన కుటుంబ సభ్యులకే సీటు కేటాయిస్తారని చెప్పి గతంలో కూడా ప్రకటించిన నేపథ్యం మనం చూసాం. అయితే ఇప్పుడు చూసుకుంటే మొన్న కేటీఆర్ కూడా మల్కాజ్గిరిలో నేను కూడా పోటీ చేస్తాను, రేవంత్ రెడ్డి మీరు కూడా రాజీనామా చేసి రండి అని చెప్పేసి సవాల్ అయితే విసిరారు. ఇప్పుడు మంత్రి మల్లారెడ్డి కూడా బీజేపీ వైపు చూస్తున్నారనే వార్తల నేపథ్యంలో మల్కాజ్గిరి అంటే మంత్రి మల్లారెడ్డి కుటుంబ సభ్యులకు ఎవరికైనా సీటు కేటాయించే అవకాశం ఏమైనా ఉందా మల్కాజ్గిరి నుంచి?
మల్కాజ్గిరి నుంచి మల్లారెడ్డి తన తనయుడికి కావాలి అని అడుగుతున్న మాట వాస్తవం అని చెప్పేసి చాలాసార్లు చెప్పారు. కానీ తాజాగా తన కుటుంబం నుంచి ఎవరము పోటీ చేయము, పోటీ చేసేదానికి మేము ఆసక్తిగా లేము అని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది పవన్. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి కొడంగల్ బహిరంగ సభలో చేసినటువంటి కామెంట్స్ పైన కౌంటర్గా తాను రాజీనామా చేసి సిద్ధం ధైర్యం ఉంటే మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి అక్కడి నుంచి మళ్ళీ గెలువు అని చెప్పేసి రాజకీయపరమైనటువంటి కౌంటర్ ఎన్కౌంటర్ లాంటి విషయాలు మాత్రమే రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్ మధ్యలో నడిచాయి తప్ప నిజంగా వాళ్ళు అక్కడ రాజీనామా చేసి వచ్చి ఇక్కడ పోటీ చేస్తారంటే అంశం కాదు. అది కేవలం రాజకీయపరమైనటువంటి కౌంటర్ చేసినటువంటి విషయాలు మాత్రమే ప్రకటనగా మనం చూడాలి. ఇక మల్లారెడ్డి మొదటి నుంచి తన కొడుకు ఇవ్వాలి, లేదంటే ఇంకా తన కుటుంబ సభ్యులు తన కోడలికి ఇవ్వాలని చెప్పేసి అడిగిన మాట వాస్తవం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఇచ్చేటువంటి అవకాశం లేదు, తను పోటీ చేసే అవకాశం లేదు, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి. అదేవిధంగా కుటుంబ పాలన అనేటువంటి ఒక ముద్ర పడుతుంది, కుటుంబ సభ్యులకే టికెట్లు ఇస్తారా అనేటువంటి ఒక ముద్ర పడుతుంది కాబట్టి తాము దూరంగా ఉంటున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కారణాలు అంతర్గతంగా చాలా వేరే ఉన్నటువంటి
అయితే మనం చూసుకుంటే బీజేపీ నుంచి మల్కాజ్గిరి స్థానానికి ఈటెల రాజేందర్కి ఇప్పటికే కన్ఫర్మ్ అయింది. ఆ స్థాయి నేత ఎవరున్నారు? అంటే బీఆర్ఎస్ నుంచి ఈటెల రాజేందర్ని ఢీ కొట్టగల నాయకుడు ఎవరున్నారు?
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒకవేళ బీజేపీతో కనుక సయోధ్య కుదిరితే తలసాని సాయి కిరణ్ యాదవ్ని ఎంపీగా మల్కాజ్గిరి నుంచి పోటీ చేయించాలి, ఇక్కడ కిషన్ రెడ్డి ఆల్రెడీ ఉంటాడు కాబట్టి అని ఒక ప్రచారం కూడా చేసుకున్నారు. ఇది బీజేపీతో సయోధ్య కనుక కుదిరితే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఎక్కడికి హైదరాబాద్లో సికింద్రాబాదు, అదేవిధంగా మల్కాజ్గిరి, మరోవైపు హైదరాబాద్ సీట్లు 3 సీట్లు కూడా బీజేపీ ఆల్రెడీ ప్రకటించింది కాబట్టి ఇక బీజేపీతో సయోధ్య అనేది ఎక్కడ కూడా సాధ్యం కాదు అని చెప్పి తేలిపోయింది. సో ఈ స్థానంలోనే ఎవరిని పెడతారనేది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. అక్కడ ఎవరిని బరిలోకి దింపాలి, బేతి సుభాష్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి బరిలోకి దింపాలా, లేకుంటే మిగతా నేతలు కూడా ప్రయత్నం చేస్తున్నారు, వారికి ఏమైనా అవకాశం ఇస్తారా అనేది కూడా చూడాలి. ఇక చేవెళ్ళ నుంచి రంజిత్ రెడ్డి ప్రస్తుతానికి ఎంపీగా కొనసాగుతున్నారు. రేవంత్ రెడ్డికి రంజిత్ రెడ్డికి సంబంధించి రంజిత్ రెడ్డి గతంలో పార్లమెంటరీ సమావేశాల్లో ఆయనే పోటీ చేస్తారని చెప్పేసి కేసీఆర్ స్పష్టంగా చెప్పారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పట్నం సునీత మహేందర్ రెడ్డి వాళ్ళ కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితురాలు, సన్నిహితమైనటువంటి కుటుంబ సభ్యులు కాబట్టి ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా బరిలో దిగుతున్నప్పుడు తాను ఆమె మీద పోటీ చేసేటువంటి ఉద్దేశం లేదు అని చెప్పేసి పార్టీ అధిష్టానానికి చాలా స్పష్టంగా చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో రంజిత్ రెడ్డి పోటీ చేయించాలని చెప్పేసి పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు అక్కడ ఆయన కుటుంబానికి వెళ్ళి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన ఓదార్చినటువంటి కూడా చెప్పారు. కానీ ఆయన ఇప్పుడు మాత్రం నేను పోటీ చేయడానికి సంసిద్ధంగా లేను అని చెప్పేసి చెప్పారు. అయితే ఆయన కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. ఆయన మెదక్ ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం అయితే కొనసాగుతుంది. ఇక ఈ ఇద్దరు ఎంపీలతో పాటు మరొక మాలోత్ కవిత మహబూబాబాద్కి సంబంధించినటువంటి సిట్టింగ్స్ ఎంపీగా కొనసాగుతున్నారు. ఆమె కూడా బీజేపీ వైపు చూస్తుంది. ఆమె కూడా ఇటు బీజేపీలో పోటీ చేసే అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రచారం కూడా సాగుతుంది. ఆమెతో పాటు ఆరూరి రమేష్ కూడా ఆయన త్వరలోనే బీజేపీలో చేరతారు. ఆరూరి రమేష్ వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందన్నటువంటి ప్రచారం కూడా సాగుతుంది.
రైట్
కాబట్టి వీళ్ళ అంటే ఇప్పటికిప్పుడు అధికారికంగా అన్ని 17 స్థానాలకు కేసీఆర్ టికెట్లు ప్రకటించేటువంటి అవకాశం అయితే లేదు. కారణం ఏంటంటే ఒకవేళ వీళ్ళందరినీ ప్రకటిస్తే రేపు జరగబోయేటువంటి నోటిఫికేషన్ వచ్చేలోపే వీళ్ళందరూ కూడా పార్టీ మారితే జరిగేటువంటి పరిణామం ఏ రకంగా ఉంటుంది, ప్రజల్లో ఇబ్బంది జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది సాధ్యం కాదు అని చెప్పేసి కేవలం ఈ ప్రస్తుతానికి పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి మాత్రమే పరిమితమైన అవకాశం కనిపిస్తూ ఉంది. Pavan.
Right, thank you Raju.